ప్రజలకు ఉన్నటువంటి గ్రీడీ, అంటే తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలి లేదా తక్కువ టైంలో వెల్తీయర్ అయిపోవాలన్న గ్రీడీ వల్ల ఏంటంటే స్కాములు ఇరుక్కుపోతున్నారండి. ల్యాండ్ యొక్క నేచర్ ఏంటంటే ఎంతకాలం ఆగగలిగితే గ్యారంటీ రెంటల్ ఇన్కమ్ అంటారు. గ్యారంటీ రెంటల్ ఇన్కమ్ ఇదే పెద్ద స్కామ్ అండి. ఈ పదమే పెద్ద స్కామ్. అంటే కొన్ని పదాలను మనం పట్టుకోవాలన్నమాట. గ్యారంటీ రెంటల్ ఇన్కమ్ కానీ లేదంటే డబుల్ బైబ్యాక్ ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా మనకి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళకు ఇంటి ఇస్తారు, కానీ మనం చూసుకోలేకపోతున్నాం.
నమస్తే, welcome to three T V real estate. ఈరోజు మనతో మన స్టూడియోలో real estate expert and N R I portfolio manager Aryan గారు మనతో ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే విషయం ఏంటంటే, మనకి రియల్ ఎస్టేట్లో ఎన్నో స్కామ్స్ జరుగుతున్నాయి. ఈ స్కామ్స్ నుంచి మనం ఎలా బయటపడాలి అండ్ ఈ స్కామ్స్ని ముందుగానే మనం ఎలా గుర్తించాలి, ఇలాంటి విషయాల్ని రియల్ ఎస్టేట్లో గత పది సంవత్సరాలుగా ఎంతోమందికి మంచి ప్రాఫిటబుల్ ప్రాపర్టీస్ని సజెస్ట్ చేసిన ఆర్యన్ గారిని ఈరోజు మనతో ఆయనతో ఈ విషయాలు డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అయితే మనకి రీసెంట్గా కూడా చూస్తున్నాం, మనకి ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఈ కొన్ని స్కామ్స్లో పబ్లిక్ ఇరుక్కుంటున్నారు సార్. ఈ కొన్ని డెవలపింగ్ కంపెనీస్ కానీ లేదంటే వెంచర్స్ చేసిన ఓనర్స్ కానీ తక్కువ బడ్జెట్లోనే అంటే ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి బైబ్యాక్ రెవెన్యూ స్కీమ్స్ ఇట్లాంటివి పెట్టి సో జనాల్ని మోసం చేస్తున్నారు.
కరెక్ట్ అండి. స్కీమ్స్. ఎస్.
సో ఈ మోసాల్ని మనం ముందుగానే ఎలా గుర్తించాలి సార్?
సో చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు సార్ వెంకట్ గారు. అంటే ఇప్పుడు చాలా రీసెంట్గా కూడా ఒక మోసం బయటపడింది. ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అంటే ఐదు వందల కోట్ల మధ్యతరగతి వాళ్ళ కష్ట అంతా కూడా ఒక స్కామ్ రూపంలో బయటికి పోయింది. ప్రజలకు ఉన్నటువంటి గ్రీడీ, అంటే తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలి లేదా తక్కువ టైంలో వెల్తీయర్ అయిపోవాలన్న గ్రీడీ వల్ల ఏంటంటే స్కాములు ఇరుక్కుపోతున్నారండి. అంటే స్కామ్ అని ఎలా తెలుస్తుంది అంటే ఏ ల్యాండ్ అయినా ఒకటే పొజిషన్, కొన్ని సంవత్సరాలు ఆగితేనే దాని వాల్యూ పెరుగుతుంది. అంటే ఈ రోజు కొనేసుకున్న తర్వాత కరెక్ట్గా పదిహేను రోజుల్లోనో లేదా ఒక నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో ఒక వన్ ఇయర్లోనో రిటర్న్స్ ఇచ్చేయదు. ల్యాండ్ యొక్క నేచర్ ఏంటంటే ఎంతకాలం ఆగగలిగితే అంతకాలం దానికి రిటర్న్స్ పెరుగుతూ ఉంటాయి. కాకపోతే దీన్ని మిస్ అవుతున్నారు. అంటే ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయారు అందరూ కూడా జనాలు. ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయాం మనం, ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసేసుకుంటున్నాము. సో మన మనీ కూడా ఇమీడియట్గా గ్రో అయిపోవాలి. ఈ యాంగ్జైటీలో లేదంటే ఈ దీని కంగారులో ఏం చేస్తున్నారంటే ఎక్కడో ఒక మీరు పెట్టిన పెట్టుబడికి ఒక డబుల్ ఇస్తాము, లేదా మీరు పెట్టిన పెట్టుబడికి రెంటల్ ఇన్కమ్ ఇస్తాము, జనాలందరినీ అట్రాక్ట్ చేసి వాళ్ళ యొక్క ప్లాట్లను అమ్ముతున్నారు.
అవును.
అయితే ఇక్కడ మీరు అన్నట్టు స్కామ్ని ఎలా గుర్తించాలి అంటే ఫస్ట్ డే నుంచి రెంటల్ ఈల్డ్ ఇస్తున్నాము, ఏదైనా మీరు మా దగ్గర ఇన్వెస్ట్ చేస్తే ఫస్ట్ మంత్ నుంచి మీకు రెంటల్ ఈల్డ్ ఇస్తామంటారు. అంటే రెంటల్ ఇవ్వాలి అంటే అక్కడ బిల్డింగ్ ఉండాలి. బిల్డింగ్ ఇచ్చిన తర్వాత బిల్డింగ్లో జనాలు తిరుగుతూ అంటే వస్తూ పోతూ ఉండాలి, అప్పుడు రెంట్ రెంటలు వస్తాయి, రెంటల్ వీళ్ళకి షేర్ చేయాలి. కానీ ఎలాంటి భయంకరమైన స్కామ్స్ అంటే ఒక కంపెనీ స్టార్ట్ చేస్తారు, ఏబీసీ కంపెనీ అని. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వెంచర్ వేసేస్తున్నారు. వెంచర్ వేసిన తర్వాత దాంట్లో ప్లాట్స్ కొనేయమంటున్నారు. ప్లాట్స్ కొంటే సపోజ్ ఒక ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టమంటు పెట్టామనుకుందాం. ఆ ఇరవై లక్షల పెట్టుబడిలో ప్రతి నెల ఏడు వేలు ఇస్తాం, ఎనిమిది వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, గ్యారంటీ రెంటల్ ఇన్కమ్ అంటారు. గ్యారంటీ రెంటల్ ఇన్కమ్ ఇదే పెద్ద స్కామ్ అండి. ఈ పదమే పెద్ద స్కామ్. అంటే కొన్ని పదాలను మనం పట్టుకోవాలన్నమాట. గ్యారంటీ మంటల్ ఇన్కమ్ కానీ, లేదంటే డబుల్ బైబ్యాక్, ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా మనకి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళకు ఇంటి ఇస్తారు, కానీ మనం చూసుకోలేకపోతున్నాం. సో ఇందులో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మేము హోటల్స్ కట్టేస్తాము, హోటల్స్లోంచి రెంటల్ వచ్చేస్తాయి, రెంటల్ వచ్చిన తర్వాత రెంటల్ మీకు షేర్ చేస్తాము, బట్ మీరు అప్పటి వరకు కూడా వెయిట్ చేయక్కర్లేదు, ఈ లోపులోనే మీకు రెంటల్ ఇన్కమ్ ఇచ్చేస్తామంటారు. సార్ ఇప్పుడు మనం చూస్తున్న తాజ్ డెక్కన్ కానీ తాజ్ కృష్ణ కానీ ఏదైనా నోటెడ్ కంపెనీ ఏదైనా సరే ఎన్నో సంవత్సరాలు క్రెడిబిలిటీతో ఇంతంత ప్రతిరోజు ఆక్యుపెన్సీ ఉంటున్నాయి. మామూలుగా హోటల్స్ కూడా ప్రతిరోజు ఆక్యుపెన్సీ ఉండవు. అలాంటిది యాదగిరిగుట్ట దగ్గర హోటల్ కట్టేయడము, కడతానని చెప్పడము, అక్కడ వాళ్ళకి వచ్చేవాళ్ళు ఎవరో తెలియదు, అక్కడ ఉండేవాళ్ళు ఎవరో తెలియదు. సో అక్కడ రెంటల్ ఇన్కమ్ ఇస్తానంటాము. అంటే ఆ చుట్టూ యాదగిరిగుట్ట పక్కన పెడితే హైదరాబాద్ మెయిన్ ప్లేసెస్లో కూడా ఆక్యుపెన్సీ అంత ఉండట్లేదు. ప్రతిరోజు ఆక్యుపెన్సీ అనేది ప్రతి హోటల్కి ఉండట్లేదు, బ్రాండెడ్ హోటల్స్ కానీ. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హోటల్స్ ఇన్కమ్, రెంటల్ ఇన్కమ్ అనేది పెద్ద స్కామ్ అండి. సో అలాంటి దాంట్లో పడకూడదు. సెకండ్ ఏంటంటే ఏదో మొక్కలు పెంచుతామంటారు, నేను పేరు చెప్పను కానీ ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కోటి రూపాయలు వస్తుంది మనకి, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. సో ఇక్కడ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ ట్రీ పెరగడానికి ప్రతి ల్యాండ్ అనుకూ అనుకూలం కాదండి. అది కంపల్సరీ ల్యాండ్ టెస్టింగ్ చేయాలి. ల్యాండ్ టెస్టింగ్ చేసిన తర్వాత గ్రో అవుతుందా లేదో చూడాలి. దాన్ని ఒక చంటి పాపను చూసుకున్నట్టు చూసుకుంటే ఆ ఏరియా కూడా చాలా బాగుంటే అప్పుడు అది మంచి ఫ్రూట్ఫుల్ అవుతుంది. బట్ ఇవన్నీ అంటే ఈ ట్వంటీ ఇయర్స్ లాక్ చేస్తారు జనాల్ని, వీళ్ళు అమ్ముకోవడానికి ఉండదు. Twenty years tree tree grow అయ్యే వరకు వీళ్ళు అమ్ముకోవడానికి ఉండదు. సో అక్కడ ఏంటంటే ఏదైనా అవసరమైతే వేరే వాళ్ళకి అమ్ముకోలేరు. అదేమో కోటి రూపాయలు కాదు కదా, దానికి కలప కింద వాడతారు అన్నమాట, వంట కలప కింద వాడేస్తారు దాన్ని. సో ఇలాంటి ఇదొకటి ఇదొకటి ఇబ్బంది అవుతుంది జనాలకి. నెక్స్ట్ మూడోది ఏంటంటే ల్యాండ్ మీద ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ఇస్తాము, లేదంటే మీరు పెట్టిన సపోజ్ నేను పది పది లక్షలు పెడుతున్నాను అనుకోండి, వన్ ఇయర్ తర్వాత ఇంత ఇస్తాం, టూ ఇయర్ తర్వాత ఇంత ఇస్తాం, త్రీ ఇయర్ తర్వాత ఇంత ఇస్తాం. ఇదొక స్కీమ్. నా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారు. కస్టమర్ వచ్చి ప్లాట్ కొనమని మనం సజెస్ట్ చేస్తున్నప్పుడు నాకు సంవత్సరం తర్వాత ఎంత ఇస్తారు, రెండు సంవత్సరాలు ఎంత ఇస్తారు, త్రీ ఇయర్స్లో ఎంత ఇస్తారు. నేను అన్నాను అట్లా ఏమీ ఉండదండి దీంట్లో, మీరు ఫైవ్ ఇయర్స్ మీరు వెయిట్ చేయగలిగితే డబుల్ గ్యారంటీ అవుతుంది, because of the surrounding developments కానీ ఆ చుట్టుపక్కల ఉన్న దానికి కానీ ఒక ఆర్గానిక్. లేదంటే టెన్ ఇయర్స్ వెయిట్ చేయగలిగితే ఇంకా కొంచెం బాగా వస్తుంది, లేదా fifteen years twenty years example సహా చెప్పుకొచ్చాం. లేదా నాకు ఒక కంపెనీ ఇచ్చింది టెన్ ఇయర్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంత ఇస్తుంది అని చెప్పింది, అంటే వాళ్ళు పది లక్షలు పెట్టారనుకోండి, దాంట్లో త్రీ ల్యాక్స్ ఎంతో ఫస్ట్ ఇచ్చేస్తుంది, తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో కొంచెం, అలా త్రీ ఇయర్స్లో వీళ్ళకి డబుల్ కంటే ఎక్కువ ఇచ్చేస్తుంది అనమాట.
అది కూడా ఇస్తుంది అన్నారు. నేనేమన్నానంటే ప్రూఫ్ ఏంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ ఉందండి నాకు స్టాంప్ అని చెప్పాను. నేను క్లియర్గా చెప్పాను, ఒక వన్ ఇయర్ తర్వాత నా దగ్గరికి రండి, అది నిజంగా డబ్బులు ఇస్తే మీరు యాభై లక్షలు కోటి రూపాయలు కానీ పెట్టాడు ఆయన, చాలా పెద్ద అమౌంటే పెట్టాడు. కోటికి రెండు కోట్లు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎలా ఇవ్వగలరు ఎక్కడైనా సరే? ఇప్పుడు చిన్న లాజిక్ ఏంటంటే కోటికి రెండు కోట్లు ఇవ్వాలి వన్ అండ్ హాఫ్ ఇయర్ టైంలో. సో అలా ఇచ్చుకుంటూ పోతే ఇక ప్రపంచం అంతా వాళ్ళనే చూస్తుంది కదా.
రీసెంట్గా సార్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంటరప్ట్ చేస్తున్నాను.
చెప్పండి చెప్పండి.
మా ఫ్రెండ్ ఒక అతను ఇలా మామూలుగా ఒక ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయించాడు ఒక పర్సన్తో, ఎంత ఎయిటీ ల్యాక్స్.
ఓకే.
వాళ్ళు చేసిన promise one and half year తర్వాత వన్ ఇయర్ తర్వాత మీకు వచ్చేది ఆల్మోస్ట్ డబుల్, అంటే one lakh fifty one crore fifty lakhs ఇస్తామని ప్రామిస్ చేశారు వాళ్ళు. సో మనోడి ద్వారా ఆ కంపెనీలోకి ఇన్వెస్ట్మెంట్ వెళ్ళింది.
అవును
వన్ ఇయర్ తర్వాత కంపెనీ చేతులు ఎత్తేసింది, డబ్బులు ఇవ్వలేదు.
అవును ఎస్ అవును
ఇక్కడ ఇరుక్కుపోయింది మనోడు. ఇరుకు ఎంత సఫర్ అవుతున్నాడు స్టిల్ టుడే అంటే చాలా సఫర్ అవుతున్నాడు సార్. ఒక ఎక్కడో చిన్న జాబ్ చేసుకుంటాడు సాఫ్ట్వేర్ కంపెనీలో, అతను ఎంత సఫర్ అంత సఫర్ అవుతున్నాడు.
అవును అవును
ఇంట్లో వాళ్ళంతా అతని మీద పడిపోయారు. కంపెనీ ఇతన్ని నమ్మించింది, ఇతను ఒక నమ్మి ఒక పర్సన్ తీసుకొచ్చాడు, బట్ మధ్యలో ఇప్పుడు ఇతను ఇరుక్కుపోయాడు.
ఎస్ కరెక్ట్. అవును, ఇతను పర్సన్ తీసుకురావాలి.
సమాధానం చెప్పేవాళ్ళు లేరు కంపెనీ నుంచి, లేదు అసలు అలాంటి పరిస్థితి ఉంది.
అసలు కంపెనీయే ఉండదు అక్కడ, కంపెనీ బోర్డు దింపేస్తారు. ఇప్పుడు ఈ విషయంలో సేల్స్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీరు అన్న దాన్ని బట్టి సేల్స్ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళ లైఫ్లు కూడా డిస్టర్బెన్స్ అవుతాయి. అయితే మీరు చెప్పినట్టే జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అన్నాడు అతను, వన్ ఇయర్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకో సిక్స్ మంత్స్ తర్వాత చూద్దాం అన్నాం. నిజంగా చెప్తున్నా, సిక్స్ మంత్స్ తర్వాత కంపెనీ లేదు. ఈయన ఏం చేస్తారు, ఎవరితో ఫైట్ చేస్తారు సార్? తర్వాత చాలాసార్లు ఆయన ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ కోటి రూపాయలు సంపాదించి ఐటీలో సంపాదించి కష్టపడి సంపాదించుకున్నదంతా ఒక చోట పెట్టాడు, మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అంటే లైఫ్స్ నాశనం అయిపోతాయండి. స్కీమ్లో ఇరుక్కుంటే లైఫ్లు నాశనం అయిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎప్పటికీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టలేరు. వేరే వాళ్ళని పెడతానన్నా కూడా ఈ స్కీమ్ భయంతో వేరే వాళ్ళని పెట్టనివ్వరు. ఇలా జరుగుతాయి, ఇలా జరుగుతాయి, ఇలా జరుగుతాయి. దీనికి ఒకే ఒక్క సజెషన్ ఏంటంటే, మీ ద్వారా మొత్తము ఆడియన్స్ చెప్పేది ఏంటంటే, ఏదైనా సరే మీకు ఆశ చూపిస్తున్నారు అంటే అది దాని జోలికి కూడా వెళ్ళదు. ఓకే, మీకు ఒక రే రేటు రూపాయి ఎక్కువ తక్కువ ఒక ప్లేస్లో కొనుక్కోండి, అప్రూవల్స్ ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. ఎవరిని మీరు అడగక్కర్లేదు, అప్రూవల్స్ ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. లీగల్గా ఒక ఐదు వేల రూపాయలు ఇస్తే వాళ్ళు చెక్ చేసి చూస్తారు, అప్రూవల్స్ ఉన్నాయా లేదా, రెరా అప్రూవరా కాదా. వాళ్ళని అడగాల్సింది ఏంటంటే ఈ ఈ డాక్యుమెంట్లు అడగాలి. ఐదు సంవత్సరాలు సంవత్సరంలో ఎంత ఇస్తారు, రెండు సంవత్సరాలు ఎంత ఇస్తారు అని అడిగారు అంటే మీరు వాళ్ళకి ఒక బకరా అయినట్టే, దొరికినట్టే వాళ్ళకి. సో మనం అడిగేది ఏంటంటే ల్యాండ్ ప్రాపర్గా ఉన్నదా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ వాళ్ళని అడిగితే కనుక అలాంటి వాటిలో పెట్టుకోగలిగితే చాలా బాగుంటుంది. అంతేగాని ఇలాంటి ఏదైతే ఈజీ మనీ ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ స్కామ్ అవుతుంది. దీంట్లో చాలామంది మోసపోతూనే ఉన్నారు మోసపోతూనే ఉన్నారు. కానీ చాలామందికి ఇంకా అర్థం కానిది ఏంటంటే ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ టైంలో ఇమీడియట్గా రిటర్న్ వచ్చేది కాదు. ఒక మినిమం ఫైవ్ ఇయర్స్ ఆగాలి, టెన్ ఇయర్స్ ఆగలిగితే చాలా బాగుంటుంది. మోర్ దాన్ టెన్ ఇయర్స్ అయితే ఎక్సలెంట్ ఫ్రూట్స్ వస్తాయి దాంట్లో.
సార్, అయితే ఇప్పుడు రీసెంట్గా మీరు చెప్తున్నారు కదా, ఇక్కడ మనకి విజయవాడలోనే ఇక్కడ జరిగింది స్కామ్ అని, అది ఎలాంటి స్కామ్ సార్? ఏం ఏం చేశారు వాళ్ళు?
ఇది ఏం లేదండి, టూ ఇయర్స్లో డబుల్ ఇస్తానని చెప్పారు. పేమెంట్ మీరు పెట్టిన పేమెంట్ టూ ఇయర్స్లో డబుల్ ఇస్తామన్నారు. డబుల్ ఇస్తామని చెప్పేసి అందరి దగ్గర వెంచర్ అండి, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వెంచర్ టూ ఇయర్స్లో డబుల్ ఇస్తామన్నారు.
అంటే అది ఏదైనా వెంచరా లేకపోతే
ఆ టూ ఇయర్స్లో డబుల్ ఇస్తామన్న వాళ్ళ దగ్గర కలెక్ట్ చేశారు, అమౌంట్ అంతా కలెక్ట్ చేసేసారు. కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ పేపర్ మీద ఏదో ఇచ్చే ఇవ్వడం జరిగింది, రాసి ఇచ్చారు. తర్వాత ఏమైందంటే one one and half year తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ జమ అయింది. చాలా పెద్ద వెంచర్ ఇది. సో అయిన తర్వాత మొత్తం కంపెనీ బోర్డు తిప్పేసింది, పర్సన్స్ అనేది తిప్పేశారు. బట్ ఫైనల్గా పర్సన్ పట్టుకున్నారు. బట్ కాకపోతే ఏంటంటే అతను ఇప్పుడు ఇచ్చే పొజిషన్లో లేడు. ఓకే, ఇది ఇంకా అది పెద్ద స్కామ్ అయింది. ఎంతమంది కొట్టుకు నోరు పెట్టి గట్టిగా అరిచినా, లేకపోతే కోర్టుకు వెళ్ళినా, కేసుకు వెళ్ళినా అది ముందే తెలియాలి. అది టూ ఇయర్స్లో డబ్బులు ఎలా ఇవ్వగలుగుతున్నారు, ఎంతమందికి ఇవ్వగలుగుతున్నారు, ఇవన్నీ మనం అనాలిసిస్ చేసుకోకుండా పెట్టడం మందే రాంగ్ అంటాను. సో మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. బట్ జాగ్రత్తగా ఇంత కష్టపడి సంపాదించిన మనీని తొందరపడి ఇలాంటి చిన్న చిన్న గ్రీడీలకి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వద్దని చెప్తాను నేనైతే.
సార్ అయితే ఇప్పుడు ఇదంటే మనకి ఒక ఐదు వందల కోట్లు జమ అయింది, డబ్బులు కట్టేశారు జనాలు, ఓకే. ఇప్పుడు హైదరాబాద్లో కొన్ని వెంచర్స్ సార్, ఇప్పుడు వాళ్ళు కమిట్మెంట్ ఇస్తారు, డెవలప్మెంట్స్ మన కమిట్మెంట్స్ ఇస్తారు, ఇంటర్నల్ డెవలప్మెంట్స్.
అవును
ఆ కమిట్మెంట్స్ ఇచ్చిన ఏదైతే డెవలప్మెంట్ కమిట్మెంట్స్ మనకి ఇచ్చారో ఆ డెవలప్మెంట్స్ ఏవి వాళ్ళు పూర్తి చేయరు.
అవును
వన్ ఇయర్ అయిపోతుంది, టూ ఇయర్స్ అయిపోతుంది, త్రీ ఇయర్స్ అయిపోతుంది, ఫోర్ వాళ్ళు అంటే మేజర్ వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేలాగా ఏదైతే ప్లాట్స్ సేల్ చేసుకుంటారో ప్రాఫిట్లో ఇంకా బయటకు వెళ్ళిపోతారో, ఆ వెంచర్నే పట్టించుకోరు.
అవును
ఇది కూడా ఒక రకమైన మోసమే. ఇది స్కామ్ కాకపోవచ్చు, బట్ ఒక రకమైన మోసమే. అంటే మీకు చెప్పిన కమిట్మెంట్ నేను ఇవ్వలేదంటే నథింగ్ బట్ మోసం అది.
అవును ఎస్ సార్
సో ఇట్లాంటి వాటిని మనం ఎలా ముందే గుర్తించాలి అంటే వాళ్ళ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా చెక్ చేస్తే కనుక వీళ్ళు ఇంతకుముందు చేసిన వెంచర్స్ కానీ ఇలాంటివి ఏమైనా చెక్ చేస్తే వీళ్ళ ట్రాక్ తెలుస్తుంది అంటారు మనకి.
ఎస్ అంటే రెండు వేల పదిహేడు ముందు వరకు ఇలాంటి మోసాలు చాలా ఉండేయండి. అంటే వాళ్ళకి రోడ్స్ వేసేవాళ్ళు కాదు, డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చేవాళ్ళు కాదు, పవర్కి సంబంధించిన కనెక్షన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. యాజ్ పర్ డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ ఏదన్నా ముడా కానీ ఇలాంటి ఫామ్స్లో ఏం తీసుకున్నా కూడా కంప్లీట్గా ఏం చేయాలంటే forty feet, sixty feet, thirty three feet roads ఇవ్వాలి. దాంతోపాటు పవర్ కనెక్షన్ ఇవ్వాలి, అండ్ వాటర్ ట్యాప్ ఎవ్రీ ప్లాట్కి ఇవ్వాలి ప్రతిదానికి, and water over head tank ఒకటి కట్టాలి, అవెన్యూ ప్లాంటేషన్ చేయాలి. ఓకే, ఇవన్నీ కూడా కంపల్సరీ చేయాల్సినవి. అయితే ఒకప్పుడు ఏమైందంటే ఎవరు ఎవరు అడిగేవాళ్ళు లేరు కాబట్టి మీరు అన్నట్టుగా మనీ తీసేసుకునేవారు. తర్వాత ల్యాండ్కి ఒక సరైన హద్దులు కూడా ఉండేవి కాదు, హద్దురాలు కూడా ఉండేవి కాదు, వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే రెరా అనేది ఎంటర్ అయిన తర్వాత రెరాకి ఏంటంటే ఇందులో రెరా ఒకటి, ఇంకొకటి మార్టిగేజ్ ప్లాట్స్ ఒకటి. అంటే ఒక ఎకరం తీసుకుంటే ఇరవై ఐదు పర్సెంట్ మార్టిగేజ్కి వెళ్ళిపోతుంది. సో వీళ్ళు ఏది కంప్లీట్ చేయకపోయినా గవర్నమెంట్ మార్టిగేజ్ ప్లాట్లను సేల్ చేసేసి ప్రజలకి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళందరికీ రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ చూసుకుంటుంది.
ఈ భయంతో ఏంటంటే జనాలు ఆ పద్ధతి నుంచి కొంచెము అట్లీస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి రోడ్లు కానీ లేదంటే వాటర్ కనెక్షన్ కానీ ఇచ్చే పరిస్థితికి వచ్చారు.
అంటే రేరా వీళ్ళు మార్టిగేజ్ ప్లాట్ని సేల్ చేసి ఇచ్చేంత
అంటే గవర్నమెంట్కే గవర్నమెంట్కే అథారిటీ ఉంది. రెరా ఏంటంటే క్వశ్చన్ చేస్తుంది అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ అంటే వీటిని అమ్మే బాధ్యత రెరా తీసుకోదు. గవర్నమెంట్కి అంటే మార్టిగేజ్ ప్లాట్స్ కనుక వీళ్ళు చెప్పినట్టు చేయకపోతే స్క్రూట్నీ ఆఫీసర్ వస్తారు, స్క్రూట్నీ చేస్తారు, చేశారా లేదా అని చూసిన తర్వాత చెయ్యకపోతే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సేల్ చేసి ఇవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక five crores rupees of land government దగ్గర ఉంది, కానీ డెవలప్మెంట్లు అవడానికి త్రీ క్రోర్స్లోనే అయిపోతుంది. సో ఇవి రిలీజ్ అవ్వాలంటే ఇది చేయాలి కాబట్టి తప్పనిసరిగా కంపల్సరీ చేస్తున్నారు ఈ మధ్య. అంటే రెరా ఏం చేస్తుంది అంటే చేయలేదు, గవర్నమెంట్కి ఇంకా టైం లేదు తీసుకోవడానికి అన్నప్పుడు రెరా వచ్చి క్వశ్చన్ చేస్తుంది. అంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ మీద ఫైట్ చేసి
సరే, అయితే ఈ మధ్య కొన్ని వార్తలు వింటున్నాం, రెరాని కూడా మేనేజ్ చేస్తున్నారు డెవలపర్స్ కానీ ఎక్స్ప వీళ్ళని, అది ఎంతవరకు నిజం అది?
లేదండి, అంటే మేనేజ్ చేసేదంత ఏముండదండి హండ్రెడ్ పర్సెంట్. అంటే ముందు రెరా రాకముందు జరిగిన వాటిని రెరా ఏం చేయలేదు. అంటే రెండు వేల పదిహేడు జరిగిన ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో వాటిలో రెరా తలదూర్చలేదు. రెరా వచ్చినప్పటి నుంచి వచ్చేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రెరా ఒక ఆన్సర్ చెప్పాలి మళ్ళీ పీపుల్కి. సో కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొంచెం లేట్ అయినా కూడా రెరా చేయాల్సిందే మీకు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, అయితే ఇప్పుడు బేసిక్గా ఇట్లాంటి మోసాలు జరగకుండా మనం అంటే ముందే ఒక అంటే డాక్యుమెంట్స్ తీసుకొని ఎవరి దగ్గర మన వెంచర్ ఓనర్స్ దగ్గర కానీ డెవలపర్స్ దగ్గర కానీ డాక్యుమెంట్స్ తీసుకొని మనం లీగల్గా ఒక లాయర్ని వెళ్ళి అడ్వకేట్ని వెరిఫై చేసుకోవచ్చు అంటారు.
ఎస్, వెరిఫై చేయించుకుంటే ఎస్ సార్
సో అలాంటి టైంలో మనకి సేఫ్ ఉంటుంది.
సేఫ్ ఉంటుంది. అంటే మనకి ఒక అథెంటికేషన్ వస్తుంది. ఆయన ఏంటంటే ఏదైనా డాక్యుమెంట్ లేకపోతే కొనొద్దని చెప్తారు, లేదంటే ఇష్యూ ఉంటే ఇష్యూ ఉందని చెప్తారు. అదొక అడ్వాంటేజ్. ఇప్పుడు దానికంటే ముందు ఏం చేయమంటానంటే మనం కూడా చెక్ చేసుకోవచ్చు. హెచ్ఎండిఏ ఉందనుకోండి, హెచ్ఎండిఏ డాట్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి అంటే దాని యొక్క ఎల్పీ నెంబర్ చెక్ చేసుకుంటే ఓనర్స్ ఎవరున్నారు ఇవన్నీ చూసుకోవచ్చు. రెరా సర్టిఫికేట్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. రెరా మన ఏదైతే వెబ్సైట్లోకి వెళ్ళి పోర్టల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అంటే బేసిక్ ఇన్విటేషన్. దీని తర్వాత మాత్రం compulsory go for the legal అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియని సబ్జెక్ట్ అది. సో అలాంటప్పుడు వాళ్ళని సజెస్ట్ తీసుకుంటే చాలా ఈజీ అవుతుంది. అదొకటి చెప్తాను. లేదంటే అగైన్ ఎవరైతే కన్సల్టెంట్స్ ఉంటారో కన్సల్టెంట్స్ని కూడా కొంచెం అడిగి ఆ ఏరియాలో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల ఎలా ఉంటాయి, ఎంత రాబోతుంది, ఇలాంటివి తెలుసుకుని పెడితే మన సెక్యూర్గా ఉంటాం మంది.
సరే, అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి స్కామ్స్ మనం చూసినప్పుడు మనం డిస్కస్ చేసినాయి ఇవే కాకుండా ఇంకా ఎటువంటి అంటే మోసాలు కానీ స్కామ్స్ కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి? అంటే ఏజెంట్ల ద్వారా కానీ అలాంటి ఏమైనా ఇంకా ఏదైనా జరిగిన మీ ఎక్స్పీరియన్స్లో మీ అబ్జర్వేషన్లో ఏమైనా ఉన్నాయా?
అంటే మేజర్గా డెవలపర్స్ నుంచి ఎక్కువగా జరుగుతాయండి. అంటే వాళ్ళ ఇలాంటివన్నీ కూడా ఏదైనా ఆశ చూపించినప్పుడు జరిగే జరుగుతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఎక్కడైనా ఎవరికైనా తీసుకున్నప్పుడు ఏజెంట్కి ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వకూడదండి. అంటే పేమెంట్ ఎప్పుడైనా అక్కడ కంపెనీకి కట్టాలి. ఏజెంట్కి మనీ ఇచ్చేసి మీరు అంటే ఎవరైనా నమ్మకం ఉండొచ్చు, వాళ్ళకి నమ్మకం ఉన్న వాళ్ళైనా కూడా డైరెక్ట్ డబ్బులు ఏజెంట్ త్రూ ఇవ్వద్దు. అంటే ఏజెంట్ ఒకవేళ మధ్యలో వాడుకున్నాడు అనుకోండి, అది కంపెనీ కట్టకపోతే కంపెనీ రిజిస్ట్రేషన్ చేయదు. సో కంపెనీని మీద ఫైట్ చేయాలన్నా వీళ్ళు ఇతను అడగాలన్నా ఏజెంట్ మీద ఇబ్బంది అవుతుంది. సో నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా సరే ప్రాపర్లీ గవర్నమెంట్ అంటే వీళ్ళు పేమెంట్ చేసే ప్రతి రూపాయి కూడా కంపెనీ నుంచి కంపెనీకి చెందేలా చేస్తే కంపెనీ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది. ఓకే, మధ్యలో ఏంటంటే ఎవరినో ఒకరు నమ్మి ఇవ్వడం కానీ చాలామందిని చూసాను నేను, ఒక టెన్ ల్యాక్స్ క్యాష్ ఉంది లేదా ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ఉంది, ఆ ఏజెంట్ని పిలిచేసి పట్టుకుని వెళ్ళిపోమంటారు. అక్కడ ఏమవుతుంది, దాంట్లో ఒక పది నోట్లు తక్కువ వచ్చిన ఏజెంట్ నాది కాదంటాడు, నేనేమో ఇచ్చానంటాడు. ఇట్లాంటివన్నీ ఇష్యూస్ వస్తాయి. ఆన్లైన్ ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. స్కాన్ స్కానర్లు ఉన్నాయి, లేదా చెక్స్ ఉన్నాయి. చెక్స్ అయితే ఇవ్వచ్చు మనకి. చెక్స్ ఏదైతే క్రాస్ చెక్స్ ఉంటాయి కదా, అవి అయితే ఏజెంట్స్ ద్వారా ఇచ్చినా మనకు పర్లేదు, ఎందుకంటే కంపెనీలోనే జమ అవుతాయి కాబట్టి. సో ఆన్లైన్లో చేసుకోవడం ఉత్తమం. లేదంటే మోస్ట్లీ చెక్స్ ద్వారా కానీ, ఆర్టీజీఎస్ కానీ, లేదంటే బ్యాంక్కి వెళ్ళి క్యాష్ డిపాజిట్ కూడా చేయకూడదు. ఇప్పుడు క్యాష్ డిపాజిట్ చేసినా కూడా కరెంట్ అకౌంట్స్ కదా అవి, అలా చేయడానికి కూడా లేదు ఇప్పుడు. అంటే మోస్ట్లీ ఇన్కమ్ ట్యాక్స్ నుంచి అది ఇష్యూస్ వస్తాయి కాబట్టి డిపాజిట్స్ కూడా చేయడానికి లేదు. మోస్ట్లీ చెక్స్ ద్వారా కానీ ఆర్టీజీఎస్ ఇలాంటి ద్వారా ద్వారా చేసుకుంటే మనకి ఓ ప్రూఫ్ ఉంటుంది, వాళ్ళకి కూడా మనము నిజంగా ఉంది అని చెప్పడానికి ఉంటుంది అనమాట. అంటే వీళ్ళని నమ్మొద్దు అన్న మధ్యలో.
సార్ అయితే ఇప్పుడు నేను ఒక వెంచర్కి వెళ్ళాను, అక్కడ నాకు ఒక two fifty square yards plot ఒకటి నచ్చింది, నేను తీసుకుందాం అనుకుంటున్నాను. అయితే నేనేమనుకుంటున్నానంటే నేను ఏదైతే అమౌంట్ కంపెనీకి అంటే బుకింగ్ అమౌంట్ ఏదైనా పే చేసే ముందే నేను లీగల్గా చెక్ చేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు డాక్యుమెంట్స్ వెంచర్ వాళ్ళు ఇచ్చే ఛాన్స్ ఉంటుందా? మనం ఏదైనా బుకింగ్ అమౌంట్ లాగా ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ వాళ్ళకి పే చేస్తేనే వాళ్ళు అమౌంట్ డాక్యుమెంట్స్ మనకి ఇస్తారా?
ఇప్పుడున్న అంటే సపోజ్ మా కంపెనీ ఉంది ఆదూరి గ్రూప్లో, మేము కస్టమర్కి నచ్చింది అంతా బాగుంది, బట్ బిఫోరే చెక్ చేసుకుంటామన్నా కూడా మేము ఆన్లైన్లో కాపీస్ పెట్టేస్తాం. అంటే like thirty years link document, దాని యొక్క అప్రూవల్స్ ఏంటి, రెరా ఏంటి, ఇవన్నీ ఆన్లైన్లో పెట్టించేస్తాం. ఒక ఆఫ్లైన్లో అడిగేసరికి అంటే ఆఫ్లైన్లో కూడా కొంతమంది ఇవ్వచ్చు. ఆఫ్లైన్ అడిగితే బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ డాక్యుమెంట్స్ లిస్ట్ అంతా ఇచ్చేటప్పుడు మాత్రం ఒక మినిమమ్ అంటే అతనికి ఇంట్రెస్ట్ ఉంది అని తెలుసుకోవడానికి ఈ బుక్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఒక మినిమం అమౌంట్ పే చేయమంటారు, టోకెన్ అమౌంట్ అంటారు దాన్ని. ఒక ఫిఫ్టీ వన్ థౌజండ్ ఎంతో పే చేస్తారు. డాక్యుమెంట్లో ఇష్యూ ఉంటే డాక్యుమెంట్ది పేమెంట్ కూడా రిటర్న్ వెళ్ళిపోతుంది, Fifty one thousand return వెళ్ళిపోతుంది.
అట్లా fifty one thousand return.
సో అలా అలాంటి సిచ్యువేషన్స్లో అంటే డాక్యుమెంట్స్ ఇన్ ఫిజికల్ కాపీ ఇచ్చినప్పుడు ఒక ఫిఫ్టీ వన్ థౌసండ్ బుకింగ్ తీసుకుంటారు. ఆన్లైన్ ఆన్లైన్ అయితే ఎనీ టైం అసలు కొన్నా కొనకపోయినా సైట్కి వచ్చి చూసిన తర్వాత అడిగితే మాత్రం ఇప్పుడు మాలానే కాదు పెద్ద కంపెనీలు అన్నీ కూడా they will provide online. దాన్ని బేసిక్ వరకు చెక్ చేసేసుకుని కూడా మనం ప్లాట్ తీసుకోవచ్చు అన్నట్టు అన్నమాట.
సరే అయితే ఈ మధ్య అంటే మనం స్కామ్స్ గురించి మాట్లాడుతున్నాం, మోసాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి not only open plots ventures కాకుండా ఇప్పుడు హై రైజ్ అపార్ట్మెంట్స్ కొన్ని చోట్ల అపార్ట్మెంట్స్ కడతామని కూడా అడ్వాన్స్గా తీసేసుకుంటున్నారు ముందే టోటల్ అమౌంట్ తీసేసుకొని ఈవెన్ వాళ్ళు ఒక అంటే ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా వేయకుండానే అక్కడ ఆగిపోయింది. సో ఇలాంటివి మనం డీల్ చేసేటప్పుడు అంటే ఎవరైనా మనల్ని ఇలా ముందే డబ్బులు అడుగుతుంటే వాళ్ళని మనం ఏం క్వశ్చన్స్ అడగాలి?
అంటే ఇక్కడ మీరు కంపెనీ క్రెడిబిలిటీ చూసుకోవాలి. ఓటీపీ అంటారు, వన్ టైం పేమెంట్. అంటే ఒక అరవై అరవై లక్షల్లో ప్లాట్ ఉంటుంది, బట్ వన్ టైం పేమెంట్లో యాభై లక్షలకి ఇచ్చేస్తారు వాళ్ళు. సో అక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కంపెనీకి రెరా ఉందా లేదా, అంటే మనం ఇచ్చే కంపెనీకి రెరా ఉందా లేదా. రెరా ఉంటే కొంచెం సేఫ్ సైడ్, అట్లీస్ట్ అడగడానికి ఉంటుంది. రెండు, బిల్డర్ యొక్క క్రెడిబిలిటీ ఏంటి, బిల్డర్ ఇంత ముందు ఏ ఎన్ని కట్టాడు అంటే ఆయన అదే స్టార్టింగ్ అనుకోండి, నేను రికమెండ్ చేయను. కొన్ని అట్లీస్ట్ ఓ పది పన్నెండు అయినా కూడా రికమెండ్ చేయను. ఎప్పటి నుంచో కొంచెం అతనికి ఆ ఏరియాస్ మీద గ్రిప్ ఉండి ఆన్ టైం ఇచ్చాడా లేదా మళ్ళీ అది కూడా చూడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ టూ ఇయర్స్లో ఇస్తానని చెప్పి త్రీ ఇయర్స్ వరకు విసిగించి ఇచ్చారనుకోండి, ఆ ఓటీపీలు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయకూడదండి.
అంటే ఓటీపీలు ఏమైనా చేసినా కూడా రెరా వచ్చిన తర్వాత చేస్తే రిస్క్ ఉండదు. రెరా వచ్చేసింది అనుకోండి, అంటే ఆ ప్రాజెక్ట్కి రెరా వచ్చిన తర్వాత చేస్తే రిస్క్ ఉండదు. రెరా రాకుండా చేస్తే మాత్రం ఓటీపీలు చాలా రిస్క్.
రెరా అనేది మనకి ప్రాజెక్ట్ ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వస్తుంది?
అంటే యాక్చువల్గా వీళ్ళు రెరాకి అప్లై చేస్తారు. మామూలు బిల్డింగ్ ఎక్కడైతే కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ ఏరియా సర్వే చేయించేసిన తర్వాత రెరాకి అప్లై చేస్తారు. యాక్చువల్గా రెరా వచ్చిన తర్వాతే వీళ్ళు మొదలు పెడతారు. అంటే ఫూటింగ్ స్టేజ్ కానీ ఏదైనా
అంటే మన కస్టమర్ డబ్బులు కూడా రెరా వచ్చిన తర్వాతే వాళ్ళకి పే చేయడం మంచిదంటారా?
రెరా వచ్చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ ఉందంటే పే చేస్తే కొంచెం రిస్క్ అయితే ఉండదు. అయితే రెరా ఏం చెప్తుందంటే టూ ఇయర్స్లో మీరు హ్యాండ్ ఓవర్ ఇస్తామనుకుంటే టూ ఇయర్స్ తర్వాత ఒక సిక్స్ మంత్స్ టైం ఇస్తుంది. ఆ సిక్స్ మంత్స్ తర్వాత కూడా లేట్ అయితే అమౌంట్కి ఇంట్రెస్ట్ ఇప్పిస్తుంది రెరా. అంటే ఎంతైతే మనం కట్టామో దానికి ఇంట్రెస్ట్ బిల్డర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ రెరాలో ఉంటాయి. సో అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మీది నిజంగా కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు. అంటే వాళ్ళ తప్పు కూడా కాదు, ప్లస్ కన్స్ట్రక్షన్ లేబర్ ప్రాబ్లం ఉండో లేకపోతే ఏదైనా ఒక ఇష్యూ జరగవు, ఇలాంటిటప్పుడు లేట్ అయింది అనుకోండి, ఆ లేట్కి ఛార్జెస్ కూడా మన కస్టమరు తీసుకోగలరు అనమాట. రెరా ఉంటే సేఫ్ సైడ్, వితౌట్ రెరా అనేది నమ్మకం మీద ఇవ్వాల్సిందే కానీ దానికి వంద పర్సెంట్ మనకి ఎక్కడ ఎవరికి కూడా ఇవ్వండి అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. అంటే ఆ బిల్డర్ మీద ఎప్పటి నుంచో నమ్మకం ఉన్నా అలా చేసుకుంటేనే బెటర్. బట్ ఈవెన్ దో నా సజెషన్ ఏంటంటే రెరా లేకుండా ఇవ్వద్దు. అంటే ఎంత పెద్ద బిల్డర్ అయినా ఇష్యూ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓకే
పెద్ద బిల్డర్ ఇప్పుడు వరకు అన్నీ ఇచ్చారు, ఒక ఇరవై ఇరవై అపార్ట్మెంట్ల వరకు ఆన్ టైం ఇచ్చారు. బట్ ఆయనకి ఏదైనా ఫైనాన్షియల్ క్రంచ్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తాడు, ఆయన ఇవ్వలేకపోవచ్చు ఆన్ టైంకు. సో నేను నా సజెషన్ ఏంటంటే రెరా వచ్చేదాకా వెయిట్ చేయండి, మహా అయితే ఇంకొక పది రూపాయలు పెరుగుతుందేమో కానీ వచ్చిన తర్వాత ఇస్తే బెటర్ అండి.
సరే, అయితే ఈ మధ్య ఒక చిన్న కేసు ఏంటంటే గచ్చిబౌలి ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు కన్స్ట్రక్షన్ అది, కానీ ముందే వన్ టైం పే చేసేయండి మీకు తగ్గుతుంది అని చెప్పేసి టోటల్ ఫిఫ్టీ ల్యాక్స్ తీసేసుకున్నారు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గర.
ఓకే ఓకే
తర్వాత ఏం చేశారంటే ఈ ప్లాట్ సైజులో డిఫరెన్స్ వచ్చింది, ప్లాట్ ఈ ఫ్లాట్ సైజులో డిఫరెన్స్ వచ్చింది, ఫ్లాట్ సైజ్ కొంచెం పెరిగింది.
ఓకే
సో దీనికి ఇంత ఎక్స్ట్రా అమౌంట్ మనం గవర్నమెంట్కి మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. సో ఇది మీరు పే చేయాలని చెప్పేసి ఆ ఫిఫ్టీ ల్యాక్స్ కాకుండా ఏదైతే పెరిగిన ఏరియా ఉందో ఆ ఏరియా కూడా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది కరెక్టేనా?
అంటే మరి అలా వాళ్ళు ఏ దేని మీద తీసుకున్నారో తెలియదు. అంటే వాళ్ళు అనుకున్న సపోజ్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కట్టారనుకుందాం, థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది అనుకోండి, నిజంగా పెరిగింది కాబట్టి ఇవ్వడం కరెక్టే. కాకపోతే ఫస్టే ప్లాన్స్లోనే కరెక్ట్గానే ఉంటుంది, దాన్ని మార్చడానికి ఉండదు, మార్చడానికి ఉండదు.
మార్చడానికి ఉండదు కదా,
అంటే మీకు లేఅవుట్ వచ్చింది అంటే దానికి మొత్తం ఫ్లోర్ ప్లాన్ అంటారు కదా, ఫ్లోర్ ప్లాన్ ఒకసారి వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మధ్యలో మారడానికి ఉండదు Hundred percent.
మారడానికి ఉండదు ఇంకా.
So కాకపోతే వీళ్ళు అంటే ఆ కేసు ఏంటో మనకు పూర్తిగా తెలియదు కానీ అంటే మధ్యలో మారడానికి అయితే ఉండదు.
అంటే ప్లాన్లో చేంజెస్ మాత్రం జరగడానికి ఛాన్స్ ఉండదు.
అంటే రెరా వచ్చిన తర్వాత ఇంకా ఇంత ఇంత ఇంచు కూడా మార్చడానికి లేదు. మీకు రెరా వచ్చి ఒక అప్రూవల్స్ అయిపోయిన తర్వాత ఒక అయిన తర్వాత దాన్ని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఏం చేంజ్ చేయడానికి ఉండదు ఒకసారి పెట్టిన తర్వాత.
సో అయితే మా వ్యూవర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, మీ అడ్వైస్ తీసుకోవాలనుకుంటే అంటే మీ డీటెయిల్స్ ఒకసారి మన వ్యూవర్స్కి షేర్ చేయండి ఒకసారి కెమెరా.
యా Thank you three T V. And మీరు ఎవరైనా సరే ఎలాంటి సజెషన్స్ కావాలనుకున్నా, అంటే ఓపెన్ ప్లాట్స్కి సంబంధించి లేదంటే ఎక్కడైనా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టే ముందు ఏదైనా సజెషన్స్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చే నెంబర్కి మీరు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కొంచెం లేట్ అయినా సరే వాట్సాప్లో మీరు పింగ్ చేసినా కూడా నేను ఆన్సర్ చేస్తాను. ఆ, నా నెంబర్ వచ్చేసి nine three nine double one five double one two one. Thank you.
Aryan గారు, thank you అండి.
Thank you అండి. Thank you Venkat గారు.